హాయ్ అండి, నేను మీ Shravani. Welcome back to our channel Shravi's world nature. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని భగవంతుని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అండి. పాల ప్యాకెట్లు అయితే వచ్చేసాయి. నేనైతే ఇంకా పాలు కాచాను. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ తర్వాత సొంటి టీ తాగితే మంచిది ప్రెగ్నెన్సీ టైంలో అని పెద్దలు చెప్తారు కదా, సో నేను సొంటి టీ అనేది పెట్టుకున్నాను అనమాట. జస్ట్ టీ పొడి, సొంటి పొడి, పాలు అవి బాయిల్ అయ్యేలోపు జస్ట్ అలా బయటికి అలా వెళ్దామని చెప్పేసి చూస్తే వర్షం అయితే వస్తుందండి. మార్నింగ్ చాలా క్లౌడీగా ఉంది వాతావరణం అంతా. చిన్న చిన్న జల్లులు పడుతున్నాయి, ఆగిపోతున్నాయి. వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉంది. చూడండి రోడ్లు మొత్తం ఎలా తడిచిపోయాయో ఆ జల్లులకు కూడా. పెద్దగా వర్షాలు అయితే రావండి కర్నూలులో, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను. కానీ వాతావరణం మాత్రం భలే ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మెయిడ్ కవిత వచ్చి, జల్లులు పడుతున్నాయి కదా కవిత, ఎందుకు లోపలికి వచ్చేయి అని చెప్తే, పర్లేదమ్మా నేను కడిగేసి వెళ్తా, నాకు పని ఉంది అని చెప్పింది తను. ఇంకా నేను మళ్ళీ లోపలికి స్టవ్ దగ్గరికి అయితే వచ్చాను. టీ ఉడికిపోయింది. ఆర్గానిక్ బెల్లం పొడి అనమాట మేము యూస్ చేసేది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ బెల్లం పొడి వేసి జస్ట్ స్పూన్తో అలా అంటే కరిగిపోతుందండి. ఇంకా ఇంకా టీ తాగుదామనేసి నేను ఇంకా వేసుకుంటున్నాను. ఫస్ట్ చెల్లికి అమ్మకు కూడా వేసిద్దామని చెప్పేసి వాళ్ళిద్దరికి కూడా వేసిస్తున్నాను. నాకు టీ పెట్టుకున్నానంటే ఒక్కదానికి తాగాలనిపించదండి, పక్కన ఎవరితోనో ఒకరితో షేర్ చేసుకొని తాగాలనిపిస్తుంది. పెట్టుకోవడం కూడా ఒక్కదానికి పెట్టుకోను, ఒక ఇద్దరికి అయ్యేలాగా పెడతా టీ అయితే ఉడికించడము. ఇంకా చెల్లి అయితే జిమ్ నుంచి వచ్చింది, ఫ్రెష్ అప్ అయ్యింది, టిఫిన్ చేసింది. తనకు కూడా ఇంకా టీ వేసిస్తే తాగుతుంది కదా అని చెప్పేసి, ఎలాగో వర్షం వస్తుంది, చాలా చల్లగా ఉంది వాతావరణము, తీసుకెళ్ళి తనకైతే ఇచ్చాను. చూడండి బాదం పెడితే కూడా తినకుండా అలాగే ఉంచింది తను. ఇంకా అమ్మకు కూడా వేసి ఇచ్చాను నేను టీ, తాగమ్మా అని చెప్పేసి. వాళ్ళిద్దరూ కాఫీ లవర్స్ అనమాట చెప్పాలంటే, టీ ఎక్కువ ప్రిఫర్ చేయరు వాళ్ళు. నేనే ఇస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్గా అంటే తాగరు, తాగుతారు టీ కూడా, కానీ బట్ అంత ఇంట్రెస్ట్ చూపించారనమాట టీ పైన. ఇవి వచ్చేసి నాచు గులాబీలు అంటారు కదండి, చాలా కలర్స్ ఉన్నాయి మా ఇంట్లో అయితే. వీటిని చూస్తుంటే భలే ఆనందంగా అనిపిస్తుంది మనసుకు. ఉదయాన్నే ఎంత అందంగా వికసించింటాయంటే ఎర్లీ మార్నింగ్ ఆ మొక్కలు చూస్తూ అలాగే ఉండిపోదామా అనిపిస్తుంది నాకైతే. కొంచెం హెడేక్గా అనిపించినా కూడా నేను నా మొక్కల దగ్గరికైతే వెళ్ళిపోతాను.
అదేంటి హెడేక్గా ఉంటే మొక్కల దగ్గరికి వెళ్ళడం ఏంటి అనుకుంటున్నారా? నాకు మొక్కలంటే అంత ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేను. హెడేక్గా అనిపించినా, మనసు బాగోలేకపోయినా నా మొక్కల దగ్గరికి నేను వెళ్ళిపోయి కాసేపు వాటితో మాట్లాడుతూ ఉంటే, I mean మాట్లాడడం అంటే వాటితో టైం స్పెండ్ చేయడం, నాకున్న హెడేక్ కాస్త పోతుందన్నమాట. అంత పిచ్చి నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. నాకు నేచర్తో టైం స్పెండ్ చేయడం అంటే. అమ్మ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్కి ముందు అయితే మొక్కలన్నీ చాలా చాలా పెంచేసాను. కొన్ని అమ్మ చూసుకోలేక పాపం వాటిని మెయింటైనింగ్ కష్టం కదండి, వాటిని పసిపిల్లల్లాగా చూసుకోవాలి. అమ్మ అన్నీ మెయింటైన్ చేసుకోలేక కొన్ని మొక్కలు అయితే పోయాయి. మళ్ళీ వాటిని అంటే పోవడం అంటే మొత్తం చనిపోలేదు, కాస్త డ్రై అయిపోవడము అలా జరిగాయి అన్నమాట. నేను వాటిని మళ్ళీ డెవలప్ చేస్తున్నాను వచ్చి ఇప్పుడు. అంటే నేను డెలివరీకి అయితే వచ్చానన్నమాట పుట్టింటికి. చూడండి హ్యాంగింగ్ బాస్కెట్లో టర్టిల్ వైన్ కూడా. ఈలోపు నాకు కొరియర్ అయితే ఒకటి వచ్చింది అమెజాన్లో, నేను ఆర్డర్ పెట్టాను కుంకుమ పువ్వు అనమాట. ఒకసారి మీరు కూడా చూసి చెప్పండి ఇది ఒరిజినల్ అంటారా కాదా అని చెప్పేసి. నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను, చూపిస్తాను మీకు, మీరు కూడా చూసి చెప్పండి నాకు. తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఎందుకంటే నాకు తెలీదు ఇది ఒరిజినలా కాదా అని చెప్పేసి. తెలిసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ పెట్టండి, ఓకేనా అండి? ఓపెన్ అయితే చేసి చూద్దాం ఇది మనము. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ
ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉందండి, బట్ నాకైతే ఫోర్ హండ్రెడ్ పడింది అమెజాన్లో. లైన్ బ్రాండ్ తీసుకున్నా నేనైతే సాఫ్రాను కుంకుమ పువ్వుని.
వన్ గ్రామ్ అనమాట. వన్ గ్రామ్ వచ్చేసి ఆ రేట్ పడింది. పర్లేదంటారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, చెప్పండి నాకు కామెంట్ చేసి, ఓకేనా? ఇది వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇంకా పైన కూడా ఏదో టూ ప్యాకెట్స్ అయితే ఇచ్చారు, ఇది కూడా ఏంటో చూద్దాం మనము. చిన్నవి ప్యాకెట్స్ వచ్చాయన్నమాట. ఇందులో ఏముందో కట్ చేసి మనం చూద్దాము. కొద్దిగా సింగిల్ హ్యాండ్తో కదండి వీడియో తీసుకోవడము ఇబ్బందిగా ఉంది నాకు, అందుకే ఫాస్ట్గా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను నేను మీకు. చూద్దాం ఇదైతే మనం ఒకసారి. నాకు తెలిసి కుంకుమ పువ్వే ఉంటుంది అందులో కూడా, ఆ రీఫిల్ ప్యాక్లో కూడా. ఇదిగోండి కుంకుమ పువ్వు అయితే ఇది ఇది వచ్చిందనమాట. కాస్ట్ ఓకేనా అంటే ఇన్ని గ్రామ్స్కి ఇంత కాస్ట్ ఓకేనా పర్లేదా అన్నది నాకు చెప్పండి, ఓకేనా? కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. ఆ రీఫిల్ ప్యాక్లో వచ్చింది ఇదేనండి. ఈ కాస్త కుంకుమ పువ్వు శాంపిల్గా ఇచ్చారనుకుంటా. ఇంకా రెండు అవే ఉన్నాయి అందులోనూ కుంకుమ పువ్వు ప్యాకెట్స్. ఇది ఆఫ్టర్నూన్ చెల్లి వచ్చేసి ఎగ్ కర్రీ చేసిందనమాట. తను చాలా బాగా చేస్తుందండి ఎగ్ వెరైటీస్ అయితే. బట్ తిన్ ఎంత తినాలన్నా మనకి ఈ టైంలో తినాలనిపించదు కదా, కాస్త తినేసరికి హెవీ అయిపోతుంది. కాస్త కాస్త తినాలి అప్పుడప్పుడు, అంటే ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా తినాలి అంటారు. నాకు ఒకసారి తిన్నానంటే మళ్ళీ తినాలనిపించదు ఇంకా, ఎందుకో నాకైతే అలానే అనిపిస్తుంది.
మీకు కూడా అలాగే అనిపిస్తుందా అండి? కొద్దిగా తినేసరికి కడుపు నిండిపోయినట్టుగా? నాకైతే అలాగే అనిపిస్తుంది. కామెంట్లో చెప్పండి నాకు, మీకు అలాగే అనిపిస్తే కనుక. ఇంకా ఈ ఎగ్ రెసిపీ వచ్చేసి మీకు ఫుల్ వీడియో కావాలంటే నేను షేర్ చేస్తాను, కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను. ఓకేనా అండి? ఇంకా నెక్స్ట్ వచ్చేసి egg biryani, paneer curry, white rice అనమాట. అంటే ఎగ్ బిర్యానీ అంటే సపరేట్గా చేసిందండి మళ్ళీ. ఈ రెసిపీస్ అన్నీ మీకు కావాలంటే నేను షేర్ చేస్తాను నెక్స్ట్. ఇవన్నీ చెల్లి ప్రిపేర్ చేసిందనమాట. తను చాలా బాగా చేస్తుంది వంటలు. ఒకసారి ఇంట్రెస్ట్గా కిచెన్లోకి వచ్చిందంటే మాత్రం భలే చేస్తుంది. ఒక రెండు ముద్దలు తిన్నామంటే హ్యాపీగా కడుపు నిండిపోతుంది, అంత టేస్ట్గా చేస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోయిందండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి లంచ్ తర్వాత త్రీ థర్టీ ఫోర్కి అలా నాకు మళ్ళీ మీషోలో నేను black beads chain two order పెట్టాను, నచ్చాయి అని చెప్పేసి అమ్మతో ఓపెన్ చేపిస్తున్నాను. ఇది మీరు షార్ట్స్లో చూసింటారు ఆల్రెడీ, బట్ ఈ క్లిప్ అన్నది నేను అన్ అన్బాక్సింగ్ చేసేటప్పుడు మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇందులోనే యాడ్ చేశాను. చూడండి చైన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి. ఎస్ లెటర్తో ఉన్నది ఆర్డర్ పెట్టాను నేను. ఈ లెటర్ ప్లేస్లో ఒక లావుపాటి బాల్ వచ్చిన చైన్ అయితే ఎక్కువగా యూస్ చేసేదాన్ని నేను. ఒకసారి ఈ లెటర్తో చూద్దామని చెప్పేసి తీసుకున్నాను ఇష్టంతో. దీనికి ఎస్ లెటర్ రింగ్ అన్నది కూడా వచ్చిందండి, చూడండి ఒకసారి. అంటే మనం యూస్ చేయము, బట్ వాళ్ళు పంపించారనమాట, చూపిస్తున్నాను నేను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక చైను. ఇది చాలా క్లాస్ లుక్ ఉందని చెప్పేసి, డిజైన్ బాగుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. గోల్డ్ అయితే ఇన్ని టైప్ వెరైటీస్లో మనము చేంజ్ చేసుకొని పెట్టుకోలేం కదండి. ఇవైతే జస్ట్ అలా చేంజ్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, చిటికి మాటికి తీయలేం మనము గోల్డ్ అయితే. ఇవాళకి వీడియో ఇదేనండి. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? నైట్ డిన్నర్ అయిన తర్వాత నేను అలా అలా వాకింగ్ చేస్తున్నా. చల్లటి గాలిలో చందమామ వెలుతురులో చాలా బాగుందండి వాతావరణం అయితే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.